వచ్చారంటే ఏడు నియోజకవర్గాలు మనం చూస్తే ఏడుకి ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకే ఎక్కువ మంది స్వచ్ఛందంగా ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా స్వచ్ఛందంగా వచ్చారు వాళ్ళందరూ కూడా. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఎటువైపు గాలి వీస్తూ ఉంది, ఎటువైపు ఎవరు గెలవబోతా ఉన్నారు అనేది క్లియర్గా ఈ ఏడు రోజుల నుంచి మనం చూస్తే అర్థమవుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఐప్యాక్ టీం ఒకటి ఒకటి పనిచేస్తుంది. వీళ్ళు ఉన్నది లేని నేను ఉన్నట్టు క్రియేట్ చేస్తారు, జనాన్ని మోసం చేస్తారు. సరే, అక్కడతో ఆగితే సరిపో సరిపోదు, వీరు ముఖ్యమంత్రి గారిని కూడా మోసం చేస్తారు. ముఖ్యమంత్రి గారిని ఎలా మోసం చేస్తారు? జనాన్ని మోసం చేయడం అయితే మాకు తెలుసు అని ముఖ్యమంత్రి గారిని ఎలా మోసం చేస్తారో మీరు ప్రశ్న అడగచ్చు. జనాన్ని మోసం చేయడం అంటే వారికి తెలుసు, చాలా క్యాడర్లో అసంతృప్తి ఉంది, ఇబ్బందులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని వారికి తెలుసు. వీటన్నిటిని వీటన్నిటి వల్ల చాలామంది పోటీ చేయడానికి కూడా విముఖ విముఖత చూపిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని వారికి తెలుసు. దాన్ని కవర్ చేయడానికి మీరు గమనిస్తే జనవరి నెల నుంచి మొదలెట్టారు సిద్ధం సభలు అని చెప్పి మొదలెట్టారు. దానికి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, అది ఊరినే వచ్చిందిగా జనం, విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి బస్సులో ఎక్కితే ఇది, దిగితే ఇది అని చెప్పి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ తీసుకొచ్చి ఆ సభలు చేశారు. ఏమని? జనం మా వైపు ఉన్నారని చూపించడానికి. సరే, దాంట్లో కూడా కొన్ని చోట్ల అర్థమైపోయింది. ఎక్కడైతే ఈ డ్రోన్ కెమెరాలు ఇవన్నీ పెట్టి చూశారు, అవన్నీ కూడా ఏదైతే గ్రాఫిక్స్ పెట్టి చేశారో ఇవన్నీ కూడా చాలా చోట్ల అర్థమైపోయింది. అర్థమైందా? అయినా కానీ ఇంకా బుడి కొట్టిస్తాను చూస్తూ ఉన్నారు. అయినా కూడా ఇంత అర్థమైందా, జనంకి అర్థమవుతా ఉంది, జనాన్ని మోసం చేయలేకపోతున్నారు. కానీ ముఖ్యమంత్రి గారిని మాత్రం ఎలాగోలా మోసం చేయడానికి ఐప్యాక్ డబ్బులు తీసుకున్నారు కదా, కాంట్రాక్ట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏదో ఒకటి చూపించాలి, చాలా అద్భుతంగా జరుగుతుంది, చాలా ఇది అయిపోతుందని ఈ జనాన్ని చూపించి ఏదో విధంగా మభ్య పెడదాన్ని ట్రై చేశారు. రెండో వైపు ఈ సర్వేలు, ఫేక్ సర్వేలు, అదని ఇదని అదని ఫేక్ సర్వేలు వారికి డబ్బులు ఇచ్చి ఇది చేసి అది చేసి ప్రలోభాలకు గురి చేసి, చూడండి ఎప్పుడైతే నేషనల్ ఛానల్లో ఏదైనా ఒక సర్వే అనుకూలంగా టీడీపీకి రాగానే ఇక్కడ నుంచి ఒక ఫేక్ సర్వే వస్తుంది. లేదు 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 టీ టీడీపీకి దానిలో వచ్చింది కానీ వైసీపీకి దీనిలో వచ్చిందో ఒక ఫేక్ సర్వే ఐప్యాక్ రిలీజ్ చేస్తారు. ఇది వాళ్ళ స్ట్రాటజీ. అంటే నేను ఇప్పటిదాకా ఎందుకు మాట్లాడలేదంటే, ఇప్పటిదాకా సర్లే వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటున్నారు, వాళ్ళ ఆడే వాళ్ళు చేసే పనులు చేసుకున్నారు, నా జోలు రాలేదు. కానీ ఈరోజు నా జోలు వచ్చారు. నిన్నటి నుంచి ఒక చండాలమైన న్యూస్ నేనేదో అనకుండా అన్నట్లు నేను రాసి చేయటం అనేది దుర్మార్గమైన పని.
అందుకని ఈరోజు ఇవన్నీ చెప్తా ఉన్నా. ఇవన్నీ ఫేక్ న్యూస్లు, ఇవన్నీ కూడా చేసుకుంటా మభ్య పెడతా. మభ్య పెట్టడం, జనాన్ని మభ్య పెడితే ఒక రోజు చేయొచ్చు, రెండు రోజులు చేయొచ్చు, జనానికి అర్థమైపోయింది. మొన్న నామినేషన్స్లో చూపించారు. కానీ సీఎం గారిని ఇంకా మభ్య పెడుతున్నారు. ద నేను కోరేది ఇప్పటికన్నా ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పలేకపోవచ్చు సీఎం గారికి, కానీ సీఎం గారు వైజాగ్లో చూసుంటే ఏమాత్రం జనం వచ్చారని అర్థమై ఉంటుంది. విజయనగరం వెళ్ళారు, విజయనగరంలో బస్సు యాత్రలు ఏమాత్రం జనం వచ్చారని చూసుంటే అర్థమై ఉంటుంది. లేదు కష్టం, జనం మన వైపు లేరు అని. ఎమ్మెల్యేల వైపు కూడా మనం జనం లేరు. నామినేషన్ వేస్తే నామినేషన్ విపరీతంగా ఖర్చు పెట్టారు. నామినేషన్ రోజు కూడా వచ్చారా? మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎంత ఎంత వచ్చారు? మాచర్ల, వినుకొండ, గురజాల ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ చూసినా కానీ మన వాళ్ళకి ఎంత వచ్చారు? స్వచ్ఛందంగా వచ్చారు, ఖర్చు పెట్టకుండా అతి తక్కువ ఖర్చుతో వచ్చారు. ఖర్చు పెట్టకుండా అనకూడదు కానీ అతి తక్కువ ఖర్చుతో వచ్చారు, అతి తక్కువ ప్రలోభాలతో వచ్చారు. కానీ వాళ్ళు అన్ని ప్రలోభాలు పెట్టినా అవల. వాళ్ళకి తెలుసు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా ఎవరైతే వైసీపీలో పోటీ చేస్తానో బాగాలేదు, గాలి మన వైపు లేదని. అయినా వాళ్ళ కాన్ఫిడెన్స్ పోకూడదని ఈ ఐప్యాక్ ఈ విన్యాసాలన్నీ చేస్తూ ఉన్నారు. నిన్న నా మీద ఒక పనికిమాలిన న్యూస్ ఒకటి పెట్టారు. నేను ఇప్పటికి కూడా చెప్తాను, ఎంత గాలి ఉన్నా కానీ తెలుగుదేశం వైపు ఇప్పుడు కూడా చెప్తాను, మనం కష్టపడితే గెలుస్తామని. ఇప్పుడు చెప్తాను, పన్నెండో తారీఖు కూడా, మే పన్నెండో తారీఖు కూడా అదే చెప్తాను, మనం కష్టపడాలి, కష్టపడితే గెలుస్తాం. కష్టపడితే గెలుస్తామంటే అయ్యో కృష్ణదేవరాయలు చెప్తా ఉన్నాడు గెలవ గెలవలేమని. కష్టపడితే గెలుస్తామనే దానికి నన్ను ఇంకో దానికి. ఇప్పుడు మీరు రైతులు ఉన్నారనుకోండి, మీరు ఏం చెప్తారు? అయ్యా ఈసారి బాగా పొలం బాగానే ఉందా అంటే, ఏమోనయ్యా ఇంకా మార్కెట్ అంతా కూడా ఓపెన్ అవ్వాలి కదా, వాళ్ళు మంచి రేట్ అంతా మన చేతికి వచ్చిన తర్వాత కూడా మీరు చెప్తారు, వచ్చేదాకా అంతే కదా, కష్టపడాలనే ఉంటుంది మన మైండ్ సెట్ అది, మనం మనం మన అలా పెరిగిన మైండ్ సెట్ అది. దాన్ని వీళ్ళు వక్రీకరించి నిన్నటి నుంచి దరిద్రమైన న్యూస్ న్యూస్ అంతా కూడా క్రియేట్ చేస్తున్నారు. దయచేసి వారు ఐప్యాక్ వారికి చెప్పేది ఒకటే, జనం మిమ్మల్ని వదిలేశారు. జనాన్ని మీరు ఎంత మభ్య పెట్టాలన్నా, ఎన్ని డ్రామాలు, ఎన్ని వీడియోలు తీసి ఎన్ని ఎన్ని విధాలుగా మభ్య పెట్టాలన్నా జనానికి పూర్తిగా అర్థమైపోయింది. ఉదాహరణకి ఉదాహరణకి చెప్పకూడదు కానీ అనకూడదు కానీ ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడి.